నేపాల్ విధ్వంసకాండలో చిక్కుకున్న ఆంధ్రవాసులు. నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్ చేసిన ప్రభుత్వంకి నిరసనగా అక్కడి యువత, ప్రజలు పార్లమెంట్ను తగలబెట్టారు. ప్రధానిని, మంత్రులను తరిమి కొట్టారు. ఈ విధ్వంస కాండలో మన తెలుగువారు చిక్కుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాఖకు చెందిన పది మంది ఎల్ఐసి అధికారులు నేపాల్ ట్రిప్కి వెళ్లారు. వారు పర్యటించి తిరిగి నివసిస్తున్న హోటల్కి వచ్చే ఆ సమయంలో నేపాల్ యువకులు వారిపై దాడికి దిగారు. నేపాల్ డ్రైవరు ఆ పర్యాటకులు అని తెలపడంతో వదిలిపెట్టారు. అప్పటికి వారు నివసిస్తున్న హోటల్లో సిలిండర్ పేల్చి లగేజ్ అంతా కాలిపోయింది. ఈ విషయం తెలుసుకున్న ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ వారికి ప్రత్యేక చార్టర్డ్ ఫ్లైట్ ఏర్పాటు చేసి ధైర్యాన్నిచ్చారని ఎల్ఐసి అధికారులు తెలిపారు. హుద్హుద్ తుఫాన్ సమయంలో చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్ ఎంత అద్భుతంగా పనిచేసిందో స్వయంగా చూశామని, ఆ అనుభవం ఇప్పటికీ గుర్తుంది. అలా ఈసారి నేపాల్ చిక్కుకున్నప్పుడు తమకు ఆందోళన మొదలైంది. అదే సమయంలో నారా లోకేష్ నుంచి ఫోన్ రావడం మాకు అపారమైన ధైర్యాన్నిచ్చింది. ఒక పది మంది మాత్రమే ఉన్న మమ్మల్ని సురక్షితంగా తీసుకురావడానికి ప్రత్యేకంగా చార్టెడ్ ఫ్లైట్ అరేంజ్ చేయడం మాకు మాటలు రావడం లేదని అన్నారు. ఇంతటి సహాయాన్ని అందించిన మంత్రికి మరియు అధికార యంత్రాంగానికి కృతజ్ఞతలు తెలిపారు. ఇది మా డ్యూటీ అని వినమ్రంగా సమాధానమిచ్చిన అధికారులు, నాయకులు.
మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. ఒక మేమందరం ఎల్ఐసి ఎంప్లాయీస్ అండి. మేము ఒక ఆ, పది రోజులు నేపాల్ అంతా ట్రిప్ వేసుకున్నాము. నేపాల్ వెళ్ళొద్దామని అన్ని ప్లేసెస్ మేము ట్రావెల్ ద్వారా బుక్ చేసుకుని వెళ్ళాము. బట్ వెళ్ళేటప్పుడు వయా రోడ్ బై రోడ్ వెళ్ళాము. ఆ, సొనాలి నుంచి గోరఖ్పూర్, సొనాలి, భైరవ ఆ ప్లేస్ నుంచి అలా వెళ్ళాము. ఫస్ట్ లుంబిని చూసాము. లుంబిని తర్వాత we went Muktinath వెళ్ళాలని మేము పో పోక్రా అనే ప్లేస్ లో మేము ఆగాం. పోక్రా అనే సిటీలో. పోక్రా సిటీ నుంచి మేము ముక్తినాథ్ వెళ్ళి రావాలన్నమాట. సో ముక్తినాథ్కి లగేజ్ అంతా వెల్- తీసుకెళ్లలేమని పోక్రా సిటీలో ఉన్న హోటల్లోనే మా లగేజ్ అంతా వదిలేసి only two pairs of dresses అవి పట్టుకుని మేము ముక్తినాథ్ వెళ్ళాము. ముక్తినాథ్ దర్శనం అయ్యి మేము వెనక్కి వచ్చేస్తున్నప్పుడు వచ్చి వస్తున్నప్పుడు మేము ఇంకా పోక్రా సిటీ ఎంటర్ అవ్వకముందే మాకు మా డ్రైవర్, మేము ఏ డ్రైవర్ తో మేము ఇండియా నుంచి వెళ్ళామో ఆ డ్రైవర్ మాకు ఫోన్ చేసి, మీ హోటల్ దగ్గరికి రాకండి, చుట్టుపక్కల చాలా దారుణంగా ఉంది పరిస్థితి, హోటల్ కాల్చేశారు అని చెప్పారు. మేము యాక్చువల్లీ మేము నిజమని అనుకోలేదు, నమ్మలేదు. మేము హోటల్ని ఎవరు కాలుస్తారని అనుకున్నాం. కానీ మేము దిగేసరికి మేము వచ్చి మా మా వ్యాన్, మేము ఊర్లోకి ఇలా ఎంటర్ అయ్యాము. మేము ఏదైతే ముక్తినాథ్ వెళ్ళిన వ్యాన్, మా మా వ్యాన్ ని అక్కడ ఆపేశారండి. రోడ్డు తోవంతా మొత్తం కాల్పులు జరుగుతున్నాయి. అంటే చాలా కాల్పులు జరిగాయి. ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ అవన్నీ కాల్చడం మేము చూసాం ప్రత్యక్షంగా పోఖ్రా సిటీలో. అది చూసి మా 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 డ్రైవర్ చాలా చాకచక్యంగా సందుల్లోకి తీసుకెళ్లి ఒక సందులో పెట్టి మమ్మల్ని నిలబెట్టాడండి. అయినా సరే ఆ దగ్గరికి కూడా పిల్లలు వచ్చేసారండి. ఫుల్ వెహికల్స్, టూ వీలర్స్ తో వచ్చి మా వెహికల్ మీద కూడా తట్- కొట్టారండి వాళ్ళు. కొట్టి అడిగితే లక్కీగా మా డ్రైవర్ నేపాలీ అవడం వల్ల వాళ్ళ భాషలో వాళ్ళకి చెప్పాడు, వీళ్ళు ఇండియన్స్ టూరిస్ట్, వీళ్ళని ఏమి అనద్దు అని చెప్పడం వల్ల వాళ్ళు నెమ్మదిగా వెళ్ళిపోయారు సార్.
వెళ్ళిపోయారు. ఆ రోడ్డు మీద నుంచి మేము టూ అవర్స్ అక్కడ ఉండిపోయి, ఆ తర్వాత నెమ్మదిగా మా హోటల్ చుట్టుపక్కలకి వెళ్దామని హోటల్ వెనక దారంటే వెళ్తే మా- ఇంకా మంటలు వస్తున్నాయండి అక్కడ. హోటల్ అంతా మంటలు వస్తున్నాయి. మా లగేజ్ అంతా కాలిపోయిందని తెలిసింది మాకు. మేము అక్కడ ఉంచుకున్నాం, మేము పన్నెండు లగేజెస్ ఉంచుకున్నాం. పన్నెండు లగేజెస్, ఎందుకంటే టెన్ డేస్ ట్రిప్ కాబట్టి లగేజ్ ఉంది. ఆ లగేజ్ అంతా కూడా కాలిపోయిందండి అక్కడ. అండ్ అక్కడ సిలిండర్ కూడా ఆల్రెడీ కా పేల్చారు, అంటే అంటించేసి ఉంచారు. సో దాంతో మేము లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ధైర్యం చాలలేదు. లోపలికి అసలు అలౌ చేసే పరిస్థితి కూడా లేదు. సో అక్కడి నుంచి ఇంక మేము ఏం చేయాలో మాకు దిక్తోచని స్టేజ్ లో ఉన్నాం ఆ టైంలో రోడ్డు మీద. అప్పుడు ఈ డ్రైవర్, మా డ్రైవర్ ని కూడా, మా ముందు మేము బయ- ఇండియా నుంచి తీసుకెళ్లిన డ్రైవర్ ని కూడా కొట్టారండి. ఆ వెహికల్ ని కూడా డ్యామేజ్ చేశారు. అతనికి బాగా కొట్టేశారు, పూల కుండీలతో కొట్టేశారు ఆయన్ని. సో ఆయన కూడా ఆ, కొంచెం దెబ్బలు తిన్నాడు. మా- మొత్తానికి ఎలా అయితేనే ఇంకొక హోటల్ ఇంకో హోటల్ తీసుకెళ్లాలని మా ట్రావెలర్ అరేంజ్ చేసిన ఆ హోటల్ రోడ్డు కూడా మొత్తం బ్లాక్లు అయిపోయాయని అప్పుడు మా డ్రైవర్ తెలిసిన ఇంకో హోటల్.